కాకినాడ పోర్టును స్మగ్లింగ్ హబ్గా మార్చేశారని ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan ఆరోపించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 51,000 టన్నుల రేషన్ బియ్యం పట్టుకున్నామని అన్నారు. రేషన్ బియ్యం అక్రమ రవాణాపై Pawan Kalyan సీరియస్ అయ్యారు. సముద్రంలో సుమారు 9 నాటికల్ మైళ్ల దూరంలో రవాణాకు సిద్ధమైన 640 టన్నుల బియ్యం పట్టుబడిన స్టెల్లా ఎల్ పనామా షిప్ వద్దకు స్వయంగా వెళ్లి చూశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ కాకినాడ పోర్టు దగ్గర సరైన భద్రత లేదని, 16 మంది సెక్యూరిటీ ఉన్నారని తెలిపారు. రేషన్ మాఫియా వెనుక బలమైన నెట్‌వర్క్ ఉందని, తప్పు చేసిన ఎవరిని ఉపేక్షించేది లేదని హెచ్చరించారు.
కూడా ఇన్పుట్ ఎంత వచ్చింది, సీజ్ చేసినప్పటి నుంచి అవుట్పుట్ ఎంత వచ్చింది, ఆ రికార్డ్స్ కాదండి లేవు అందులో కరెక్ట్గా.
ఉన్నాయి సార్, అవన్నీ తీసుకున్నాం. నిన్న పోయి రాసుకున్న నోట్స్ అంతా రాసుకున్నాం సార్.
3,324 టన్నులు నేను ఆ రోజు seize చేశాను.
Collector sir file sir.
మీకు ఇప్పుడు Suppose ఇట్లా వెళ్ళిపోయింది, మీరు ఇవన్నీ చెక్ చేయకపోతే ఈ బ్యాగ్స్లో కోకైన్ ఉందని మీకు ఉందో లేదా ఎలా చెక్ చేస్తారు? మీకు ఇప్పుడు ఒకళ్ళు ఉంటే అలా కాదు, ఇది మీకు కంప్లీట్గా మన పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ రైస్ మీకు అర్థమవుతుంది కదా.
అవును సార్, PDS
మరి సరే, మీరు అలా అలా ఈజీగా ఎలా ఒప్పుకుంటారు మీరు?
ఆల్రెడీ 6 AK.
కాదు, మీరు అందరూ ఇలా కన్వీనియంట్గా మాట్లాడితే ఎట్లా?
Any truck that passes the check post, they are deeming it to be cleared. Very conveniently, they have closed the check post in the night. So ఎప్పుడు వెళ్ళి బీజీ నుంచి ఎప్పుడు ఇచ్చాం?
You know the consequences.
ఎందుకు లేదండి
No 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 sir,
directions
proceedings ఏంటి కలెక్టర్? You not responsible.
కాదు సార్, నేను ఇవ్వలేదు అన్నారు.
అలా కాదు. You said collector గారు మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఏ బేసిస్లో ఇచ్చారు కలెక్టర్? ఇప్పుడు ఏ డేట్ ఇచ్చారు చెప్పండి నాకు.
కలెక్టర్ గారు ప్రొసీడింగ్స్ ఇచ్చారు.
నోట్ చేయి.
కలెక్టర్ గారు ప్రొసీడింగ్స్ ఇచ్చారు
ఎప్పుడు ఇచ్చారు? No, you have to be very specific. You are the official here, is in charge. Don't be vague.
Sir. మనకి
When exactly had he told you to clear all this?
Sir స్పెసిఫిక్గా దీనికి ఇవ్వలేదు సార్. ఎవ్రీ వీక్ చెక్ పోస్ట్కి డ్యూటీలు వేస్తున్నారు సార్. ఆ చెక్ పోస్ట్ డ్యూటీలు మనకు పంపుతున్నారు సార్. ఆ చెక్ పోస్ట్ క్లియర్ అయిందంటే క్లియర్ అయినట్టు సార్. మా డ్యూటీ ఆ చెక్ పోస్ట్ క్లియర్ అయిన తర్వాత ఇక్కడ గేట్ దగ్గర అది చూసుకుంటున్నాం సార్. అది దాటిన తర్వాత సో అది ఎప్పుడైతే ఆ లోపలికి చెక్ పోస్ట్ దాటి వచ్చినా వాటి వరకు అలౌ చేస్తున్నాం సార్. ఇప్పుడు ఇష్యూ వచ్చిన తర్వాత సార్ని అడిగితే ఇది
అలా కాదు, ఇప్పుడు మీరు దీంట్లో మీకు ఇది ఉంది, దీని నుంచి ఏమైనా జరగచ్చు కదా. How come police are not there?
Yes sir, దీన్ని ఇంకా రిలీజ్ చేయలేదు సార్.
DSP గారు ఉన్నారా?
కలెక్టర్ గారికి file
Are you part of this? Does it come under purview? Does it come under your purview? That's okay, you can be there. No, does it come under your purview? Then how come under your purview, how come it is happening? Minister, honorable minister is saying that like it's been going on, smuggling is going on. How come it didn't come under your purview? How come? Why, sir? Okay, మీరు కేసెస్ రిజిస్టర్ చేశారు, మళ్ళీ ఎట్లా వెళ్తున్నాయి? కాదు, మీరు బాధ్యత వహిస్తా మీరు ఎలా వదిలేస్తారు ఇవన్నీ? ఇది ఒక నెక్సెస్ అనుకుంటారు కదా మీరు కూడా వదిలేస్తే. ఇది ఏ కంపెనీ మీద స్టార్ట్ చేశారు ఇది?
ఇది లవాన్ పేరు మీద చేస్తున్నాం.
ఇది exporter 11 sir.
లవాన్, LAVAN, Lavan
Okay, who is Agarwal?
Agent వచ్చి
is part of this.
Who is Agarwal?
Agarwal.
ఆయన సీజ్ చేశారా
ఇదే సీజ్ చేసింది.
ఇలా?
అంతకుముందు కూడా సీజ్ చేసింది మన వాళ్ళే.
ఓకే.
బీబో, లవాన్ వీళ్ళంతా ఆ మానసాకి సప్లై చేస్తున్నారు.
Who is మానస ఎవరిది?
మానస ద్వారంపూడి.
అంటే స్మగ్లింగ్, కోకైన్, అక్రమ బియ్యం రవాణా చేయడానికి పోర్ట్లు పెట్టేది. ఏం దొరకట్లేదా?
మీరు ఆపిన తర్వాత
చేయండి, తెప్పించండి, తెప్పించండి. You have
కాదమ్మా, మధ్యలో బాగానే చేశారు, మళ్ళీ ఇప్పుడు మొదలు పెట్టేశారు అందరు, మళ్ళీ నెక్సెస్ అయిపోయారు మీరు అందరూ.
ఆపిన తర్వాత పెరిగినాయి సార్ మనకు.
ఇంపాసిబుల్, లేకపోతే ఇంత సరుకు రాదు.
Please take action on him.
దాని మీద మనం.
ఈయన I think he's not, he's లేదు.
సపోర్ట్.